నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. మేము గెలిచామని సంతోషం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓడినామని బాధ లేదు. మేము ఎమ్మెల్యేలుగా గెలిచాం, మా ప్రభుత్వం ఏర్పడి పది నెలలైంది. ఒక్క సింగిల్ విండో సెక్రటరీని బదిలీ చేయించుకోలేకపోయాం. ఆయన చేసిన అవినీతి మీద విచారణకైతే వేయించాం, కానీ విచారణ అయితే అస్సలు ప్రారంభమే కాలేదు. ఒక ఎస్ఐని బదిలీ చేయమని మేము పదే పదే అడిగినా కూడా కనీసం ఒక ఎస్ఐని సిఐని కూడా బదిలీ చేయించుకోలేకపోయినాం. ఇంతకంటే దరిద్రం వేరేదేమన్నా ఉంటుందా? ఈ ప్రభుత్వం ఏర్పడిన పది నెలల కాలంలో మేము ఎమ్మెల్యేగా పీకింది ఏమీ లేదు అని తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ్యులు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు బయటపడి కొన్ని సందర్భాల్లో తమ అభిప్రాయాలను అనుకోకుండానో కావాలనో బయట పెట్టినప్పటికీ కూడా చాలామంది ఎమ్మెల్యేలు అయితే గిన మేము గెలిచినామని సంతోషంగా లేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓడినారని బాధ లేదు అని లోలోన మదన పడిపోతున్నారు. ఇంతకీ ఈ వ్యవహారానికి సంబంధించిన విషయం ఏమంటే, చిత్తూరు జిల్లా పలమనేరు శాసనసభ్యులు ఎన్ amarnathreddy, ఈయన గత నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. దాదాపు ఐదారు సార్లు శాసనసభ్యులుగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మంత్రిగా కూడా పనిచేశారు. మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పలమనేరు నుంచి మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో మంత్రివర్గంలో స్థానం వస్తుందని ఆశించారు. అనేక రకాల సమీకరణల నేపథ్యంలో ఆయన మంత్రి కాలేకపోయారు. అయినప్పటికీ కూడా ఆయన తన సొంత నియోజకవర్గంలో ఒక ఎస్ఐని బదిలీ చేయించుకోవడానికి ఉన్నతాధికారులను పదే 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 అడిగి విసిగి వేసారిపోయారంట. సో ఇక మేము పీకేదేముంది, మేము ఎమ్మెల్యేలుగా గెలిచి చేయగలిగింది ఏముంది, చేసింది ఏముంది ఈ పది నెలల కాలంలోని amarnathreddy గారు తీవ్ర ఆవేదన చెందుతూ ఈ మధ్య బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ఇదో amarnathreddy గారు ఏమన్నారో ఇప్పుడు మనం విందాం.
ఎక్కడో ఎందుకు, నేను పలమనేరులో సీనియర్ శాసనసభ్యుడిని, నా నియోజకవర్గంలో నా మండలంలోనే వైసీపీ హయాంలో ఉండేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది. నేను చెప్పేది ఒకటే, వైసీపీకి సంబంధించినటువంటి ఆ రోజు అధికారంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా షఫుల్ చేయమని చెప్పాం ఇదే ఎస్పీకి. అదే వాళ్ళని పెట్టద్దు, కింద స్థాయి వాళ్ళని పెట్టద్దు, ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్ కు మార్చు, ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్ కు మార్చు, లేకపోతే వాళ్ళు అక్కడ ఉండేటువంటి నాయకులతో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళకి ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు వాళ్ళతో కలిసి పనిచేశారు, వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడ మార్చండి అని చెప్పి నెత్తి కొట్టుకుంటా ఉంటే ఈ రోజు కూడా మార్చే పరిస్థితులే. దానికి పర్యవసానమే ఈ రోజు మా నాయకుడు ప్రాణం పోయింది.
ఈరోజు అధికారంలో ఉండి అసలు మేము మా నాయకుల ప్రాణాలు కూడా కాపాడలేనటువంటి పరిస్థితికి ఈరోజు మేము వస్తే ఎక్కడికి వెళ్ళాలని నాకు అర్థం కావట్లేదు.
చూశారు కదా amarnathreddy గారి పరిస్థితి ఇది. ఇక గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన yarlagaddavenkatarao గారి బాధ ఇంకొక రకంగా ఉంది. ఆయన డైరెక్ట్ అసెంబ్లీలోనే తన నిస్సహాయతను, తన చేతగానితనాన్ని అసెంబ్లీ సాక్షిగా తీవ్ర ఆవేదనతో వివరించారు. తాను డీసీసీ బ్యాంకు చైర్మన్గా ఉన్నప్పుడు ఆ బ్యాంకుకు లాభాలు చేకూరిస్తే ఆ తరువాత వచ్చిన కొంతమంది అధికారులు లాభాలు వచ్చిన డబ్బుతో పాటు అసలును కూడా అనేక రకాల కుంభకోణాలు చేసి దిగమింగారు. దాని మీద కూటమి ప్రభుత్వం వస్తేనే ఎంక్వైరీ చేయించమని నేను పదే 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 పట్టుబట్టడంతో ఎంక్వైరీ అయితే చేశారు. కానీ ఆ ఎంక్వైరీ అసలు అడుగు కూడా ముందుకు పోలేదు. ఒక సింగిల్ విండో కార్యదర్శిని నేను మార్చుకోలేకపోతే అసలు ఎమ్మెల్యేగా గెలిచి ఎందుకు, ఏం ఉపయోగము, ఇంతకంటే దరిద్రము అవమానం వేరే ఉంటుందా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా yarlagaddavenkatarao గారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఏమన్నారు ఇప్పుడు చూద్దాం.
అధ్యక్ష. ఏదో చేసేద్దాం ఉన్న అధ్యక్ష. అంత అంతకుముందు ప్రెస్ లో చెప్పా, ఎమ్మెల్యే అయినా కూడా ఏమీ చేయలేకపోతున్నా అధ్యక్ష తొమ్మిది మాసాల నుంచి.
కానీ సమయం కాదు ఇది. కుట్లాపల విచారణ చేస్తాం.
ఇంతకన్నా దరిద్రం దౌర్భాగ్యం ఏం లేదు అధ్యక్ష.
ఇది yarlagaddavenkatarao గారి ఆవేదన. మొత్తం మీద చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిందనే సంతోషం తెలుగుదేశం పార్టీలో మెజార్టీ ఎమ్మెల్యేలో లేదు. అంటే ఎందుకు దానికి కారణాలేమో మనకు పూర్తిగా తెలియదు. కానీ చిన్న చిన్న పనులు కూడా జరగడం లేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో లాగే బ్యూరోక్రాట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ప్రజాప్రతినిధుల పనులు అసలు జరగకుండా, నిజంగా చేయాల్సిన పనులు కూడా చేయకుండా, అధికారులు మమ్మల్ని లెక్క పెట్టకుండా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి గెలిచితే టూ పాయింట్ ఓ అని, అలాగే పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి ఏదేదో చెప్పాడు. కానీ ఆయన మళ్ళీ సీఎంగా కాకుండా సీఈఓగానే వ్యవహరిస్తున్నారు. సో మాకు గెలిచామనే సంతోషం కూడా లేకుండా పోయిందని చెప్పేసి మెజారిటీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. నమస్తే.